గీ సావు ఎంత పిరికిదో, గీ సావు ఎంత పిరికిదో, సాటు నుండి కొడతదో, మా లెక్కల మేముంటే ఏ దిక్కున వస్తదో. మేడమీద మనిషెవడో, మేడమీద మనిషెవడో, మెడమీద వేసుడో, మెల్లగట్ల కూకుంటే మటాష్ అయిపోవుడో. వెనక నుండి పొడుసుడో, వెంబడించి సంపుడో, బాంబులతో లేపుడో, బుల్లెట్టుతో కాల్చుడో. బైకు మీద పోతుంటే ముందు నుండి గుద్దుడో, బస్సులట్ల పోతుంటే బిరిడ్జి కూలిపోవుడో. చిక్కు చిక్కు రైలెక్కితే పట్టాలు తప్పుడో, ఫ్లైట్లు అట్ల కూకుంటే ఫట్టుమంట కూలుడో. రాతిరేల నడుస్తుంటే పామట్లా కరుసుడో, సల్లగట్ల పండుంటే సటుక్కున ఆగుడో. బెంచి మీద కూకుంటే నెత్తి మీద కూలుడో, టీవీలా లీనమైతే ఎర్త్ షేక్ షాకురో. దీనమ్మ జీవితం, దీనమ్మ జీవితం ఎండెట్లా అవుతుందో, ప్రతి నిమిషం బతకరో, బతుకులట్ల మెరవరో. ప్రతి నిమిషం బతకరో, బ్రతుకులట్ల మెరవరో.